Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం.
వైఎస్ఆర్సిపి నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినంగా ప్రకటించుకుంటూ నిరసనలకి వాళ్ళ శ్రేణులు పిలుపివ్వడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. అంటే వెన్నుపోటు ఎవరు పొడిచారనేదన్నా ఆయనకు అర్థమైందో లేదో నాకు అర్థం కాలేదు. ప్రజలకి కూటమి ప్రభుత్వం పొడిచింది అంటున్నారా, లేకపోతే వాళ్ళ 5 సంవత్సరాలు మేమేదో పథకాలు ఇచ్చాము అభివృద్ధి చేశామంటే 151 సీటు ఉన్న వైసీపీ పార్టీని 11 స్థానాలకు దించి ప్రజలు వెన్నుపోటు పొడిచారా? క్లారిటీతో వాళ్ళు రేపు సభలు నిర్వహించాలనేది నా విన్నపం. ఎందుకంటే ఈరోజు ఆయన ఇచ్చిన పిలుపు ఎలా ఉందంటే, వాళ్ళని 11 స్థానాలకి దించిన ప్రజల మీద వ్యతిరేకతతో ప్రజలు మాకు వెన్నుపోటు పొడిచారని చెప్పి ఆ ప్రజలనే రేపు సమావేశాలకు పిలుచుకునే పరిస్థితుల్లో ఉన్నారంటే వాళ్ళకి మానసిక స్థితి ఎలా ఉండదనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ముఖ్యంగా వెన్నుపోటు అనే దానికి care of address Jaganmohan Reddy. ఎవరి పార్టీనో లాక్కొని ఇతర పార్టీ అని చెప్పుకోవడం వెన్నుపోటు కాదా? తల్లికి చెల్లికి ద్రోహం చేయడం వెన్నుపోటు కాదా? ముఖ్యంగా మేము అధికారంలోకి వస్తే ప్రతి జనవరి 1వ తేదీ జాబ్ క్యాలెండర్ వదులుతానన్నాడు, అది వెన్నుపోటు కాదా? అలాగే ఆంధ్రుల కళలల రాజధాని అమరావతిని ఇతను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము దానికి కూడా మేము మద్దతు ఇస్తామని చెప్పి అధికారం రాగానే 3 ముక్కలాట ఆడింది వైసీపీ తెలుగుదేశం అని ప్రజలందరూ గమనించారు. అలాగే పోలవరం ఈయన వచ్చిన తర్వాత అప్పటికే 70% కంప్లీట్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు రిమైనింగ్ 30% కూడా వీళ్ళు పూర్తి చేయలేక దాన్ని పక్కన పెడితే ఈరోజు మేము రాగానే వెంటనే మా చంద్రబాబు నాయుడు గారు అదే ప్రాజెక్ట్ స్టార్ట్ చేశామని రీస్టార్ట్ చేశారు. ఇది మీరు ప్రజలు చేసిన వెన్నుపోటు కాదని అడుగుతున్నాను. ముఖ్యంగా ఇవన్నీ పక్కన పెడితే సాక్షాత్తు భగవంతుడికి కూడా వెన్నుపోటు పొడిచిన పార్టీ ఏదన్నా ఉందంటే మన దేశ చరిత్రలో వైసీపీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే వాళ్ళు పరిపాలించిన 5 సంవత్సరాల్లో దేవతామూర్తుల విగ్రహాలు ధ్వంసం చేయడం, రథాలు తగలబెట్టడం, ఆలయాలు ధ్వంసం చేయడం, ఇవన్నీ ప్రజలు ఓపికగా ఉన్నారు. కానీ భగవంతుడు ఆ రోజు నిర్ణయించాడు, మీరు ఉండాల్సింది ప్రజాక్షేత్రంలో కాదని అందరినీ ఇంటికి పంపించాడు. కానీ వాళ్ళు చేసిన తప్పుల్ని కప్పించుకోవడానికి ఇప్పుడు వాళ్ళ మీద వస్తున్న కేసుల ఒత్తిడిని దృష్టి మరలించే కార్యక్రమంలో ఇదొక భాగమే. కానీ త్వరలో ఇప్పటికే చాలామంది శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళున్నారు, మిగతా అగ్రశ్రేణి నాయకులు కూడా అదే దారిలో ఉన్నారు. ప్రజలు వీటన్నింటినీ నిశితంగా గమనిస్తున్నారు. క్లియర్గా చెప్పాలంటే ప్రజలకి వీళ్ళు 5 సంవత్సరాలు చేసింది వెన్నుపోటే కానీ కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన ఉండి ఈరోజు ప్రజలకి ఏ విధంగా వాళ్ళ స్థితిగతులు మార్చాలి, వాళ్ళ ఆర్థిక అభివృద్ధి చేయాలనేది ఆ సంకల్పంతో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలాగే యువనాయకుడు లోకేష్ బాబు గారు కావచ్చు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, వాళ్ళ పార్టీకి వాళ్ళు అహర్నిశలు పనిచేస్తూ రాష్ట్రాన్ని భారతదేశంలోనే నంబర్ 1 స్థానానికి తీసుకెళ్లాలని సదుద్దేశంతో పనిచేసే కూటమి ప్రభుత్వం మీద కేవలం వాళ్ళ విషం చల్లాలనే ఆలోచనతో చేసే కార్యక్రమమే రేపని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, పైగా ఈరోజు మా ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారు కొంతమందిని ఈరోజు పరామర్శించారు. వాళ్ళు స్వతంత్ర సమరయోధులు కాదు సార్, గంజాయి బ్యాచ్ అంటే మీ కార్యకర్తలు మీ మద్దతుదారులందరూ గంజాయి బ్యాచ్, గుట్కా బ్యాచ్ వాళ్ళందరూ వేసుకొని వాళ్ళ చేత చిల్లర చేష్టలు చేపిస్తూ పైశాచిక ఆనందం పొంది మీ పార్టీ నాయకులు ఇంకా మార్పు రావాలని, ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు మానుకోవాలని హితవు పలుకుతూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.